ఎవరు బాబు నువ్వు?
SR కల్యాణమండపం వారసుడు సార్.
ఓ ధర్మగాడి కొడుకు నువ్వు.
మీ అయ్యతో మాట్లాడమంట కదరా నువ్వు.
బాగుపడే లక్షణాలు ఉంటాయి కదా ఈ కొర్నా కొడుకులకి.
నీతో కొంచెం మాట్లాడాలి.
బచ్చా నా కొడుకుతో ఆయన ఏందిరా మాట్లాడేదే?
అవును మరి, ఇంకా పలకా బలపం బట్టి రుద్దుకుంటున్నాం.
మూతి మీద మీసాలు ఇప్పుడిప్పుడే వస్తున్నట్టున్నాయి. పెద్దలతో ఎట్లా మాట్లాడేది నేర్పించలేదా మీ నాయన?
గడ్డాలు నడిచిపోతున్న బుద్ధి రాని ఇంకెలా మాట్లాడాలి? నీ మోసం నా కళ్యాణ మండపం వరకు వచ్చింది, దాని గురించే మాట్లాడదామని వచ్చా.
నాతో మాట్లాడడానికి ఏముందిరా, మీ అయ్యతో మాట్లాడుకో. ఆయనే కదా తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుపోయినాడు నా దగ్గర.
రాయడానికి ఆయన ఎవరు, రాయించుకోవడానికి నువ్వెవరు? అది మా అమ్మ పేరు మీద ఉంది.
అటు ఎంత మోసం చేసినారా నన్ను. బాక్సర్ బండ్లో వచ్చి పేపర్లు పెడితే చదవకుండా డబ్బులు ఇచ్చినారా నేను.
ఏముందిలేండి సార్, వాళ్ళ ఆయనకు 2 పెగ్గులు పోసినట్టు వాళ్ళ అమ్మకు కూడా 2 పెగ్గులు పోస్తే సరిపోద్ది.
ఆ.
<laughs>